ఎల్బీనగర్ నియోజకవర్గం రోషన్ దౌలా కాలనీలోని నీటి సమస్యతో అల్లాడిపోతున్నామని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. 40 సంవత్సరాల నుండి కాలనీ సమస్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నాయని, వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో తమ సమస్యను పరిష్కరించకుంటే ఓట్లు వేయమన్నారు. ప్రస్తుతం సీఎం అప్పటి మల్కాజ్గిరి ఎంపీ రేవంత్ రెడ్డి దృష్టికి అనేకసార్లు సమస్యను తీసుకువెళ్లినా పరిష్కరించలేకపోయారని తెలిపారు.
ఈరోజు రోషన్ దౌలా కాలనీలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేద్దామని చెప్పగానే విచ్చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ కాలనీ సంక్షేమం తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రోషన్ దౌలా కాలనీ అనేది సర్వే నెంబర్ 9-10లో 1981లో 4 దశాబ్దాల కింద కాలనీ ఏర్పడినా ఇప్పటికీ మౌలిక సదుపాయాలు నోచుకోవడం ఇప్పటి వరకు కూడా సమస్యను పరిష్కరించలేదు. తరలింపు అనే ఒక ఏకైక ఒక పేరుతోని ఈరోజు ఇక్కడ బేసిక్ కమ్యూనిటీస్ కల్పించకుండా హైదరాబాద్ మహానగరంలో నివసిస్తున్న మాకి పూర్తిగా ఇక్కడ బలహీన వర్గాలు ఉన్నటువంటి వీళ్ళకి కనీసం మేము పొద్దుగులు అక్కడ వెయిట్ చేసినా కూడా మాకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేరు. అపాయింట్మెంట్ ఇచ్చినా చేద్దాం చూద్దాం లేని పోతున్నారు. అధికారులు మారుతున్నారు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. గరీబోళ్ళ జీవితాలు మొత్తం కూడా మురికి కాలువలో మురికూపం అయిపోతున్నాయి తప్ప సమస్య పరిష్కారం కాలేదు. కాబట్టి సమస్య పరిష్కారానికి చొరవ చూపాలని చెప్పేసి కోరుతున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.